రేపే అక్టోబర్ ముప్పై కార్తీక గురువారంతో కూడుకొని మనకు కోటి సోమవారం అనేది వచ్చింది. ఇది చాలా పవిత్రమైనటువంటి రోజు, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. ఈ రోజున చేసేటటువంటి పూజలకు కానివ్వండి, పరిహారాలకు కానివ్వండి, కోటి జన్మల పుణ్య ఫలితం అనేది వస్తుందని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఇంతటి శక్తివంతమైనటువంటి ఈ రోజున ఇంట్లో ఆడవాళ్ళు పొరపాటున అంటే తెలిసి కానీ తెలియక కానీ ఈ కూరను వండినా లేదా తిన్నా కూడా కోటి జన్మల పుణ్యానికి బదులుగా కోటి జన్మల పాపాన్ని కొనుక్కొని తెచ్చుకునే అవకాశం అనేది ఉంటుంది. ఒక్క కూరకే ఇంత శక్తి ఉంటుందా, మాకు పాపాలు వస్తాయి అని చెప్పేసేసి చాలా చాలా మంది అనుకోవచ్చు, కానీ ఖచ్చితంగా వస్తాయి. మీరు అనుకున్నదే నిజమన్నమాట. కొన్ని రకాలైనటువంటి కూరలు ఇలాంటి ప్రత్యేకమైనటువంటి రోజుల్లో వండకూడదు, తినకూడదు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. తినకూడదు అనగానే నాన్ వెజ్ అనుకుంటారు. నాన్ వెజ్ తినకూడదు నిజమే, కానీ నాన్ వెజ్తో పాటుగా వెజ్జిల్లో కూడా ఈ కూరలని రేపు ప్రత్యేకంగా తినకూడదనమాట. అదేంటంటే కార్తీక గురువారంతో కూడుకొని వచ్చే ఈ కోటి సోమవారం రోజున ఈ కూరలు అనేవి ఇంట్లో పొరపాటున వండటం కానీ తినటం కానీ చేస్తే మీరు చేసిన ప్రత్యేకమైన పూజలకు, పరిహారాలకు, నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో చేసిన ప్రతి పూజకు కూడా ఎటువంటి ఉపయోగం అనేది లేకుండా పోతుంది. ఉపయోగం లేకపోతే లేకపోయింది, కానీ పాపం అనేది వస్తుందన్నమాట. కాబట్టి అది ఏంటి, ఏం చెయ్యకూడదు ఏంటి, ఇలాంటివన్నీ కూడా వీడియోలో చక్కగా వివరించబడతాయి. వీడియో పూర్తిగా చివరి వరకు వినండి, త్వరగానే ముగిస్తాను. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి, దీనివల్ల మీకు మంచి విషయాలు అనేవి తెలుస్తాయి. రేపు అక్టోబర్ ముప్పై ఈ కార్తీక గురువారంతో కూడుకొని కోటి సోమవారం అనేది వచ్చిందనమాట. కోటి సోమవారం అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు, పరమేశ్వరుడికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కార్తీక మాసంలో ప్రతిరోజు కూడా పవిత్రమైనదే. ముఖ్యంగా కార్తీక సోమవారాలంటే ఇంకా శక్తివంతమైనవి. కానీ ఈ కోటి సోమవారం ఏంటంటే మనకి ఈ ఒక్కరోజు గనక మీరు మీరు చేసే పూజలు అవ్వచ్చు, పరిహారాలు అవ్వచ్చు, లేదా ఉపవాసం అవ్వచ్చు, ఇదంతా కూడా రేపొక్క రోజును గనక మీరు చేస్తే మీరు కార్తీక మాసం చేసినంత పుణ్యం అనేది వస్తుందన్నమాట. ఈ కోటి సోమవారము అంత శక్తివంతమైనది. కోటి సోమవారం చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి రెట్ల పుణ్య ఫలితం ఉంటుంది అని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. ఈ కోటి సోమవారం అంటే చాలామంది ఏంటంటే సోమవారం అని చెప్పేసేసి పొరపాటు పడుతూ ఉంటారు. సోమవారం రోజునే కాదండి, ఇది మనకి ఈసారి గురువారంతో కూడుకొని వచ్చింది. ఈ కార్తీక మాసంలో సప్తమి తిథి నాడు ఎప్పుడైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజున కోటి సోమవారంగా పరిగణిస్తారు. ఈ కోటి సోమవారం ఒక్కరోజు ఏంటంటే కోటి సోమవారాలతో సమానము. కాబట్టి ఈ ఒక్కరోజు చేసినటువంటి పూజ అవ్వచ్చు, ఉపవాసం అవ్వచ్చు, ఇవన్నీ కూడా మనకు ఒక్క కార్తీక మాసమే కాకుండా కోటి సోమవారాలు చేసినంత ఫలితం అనేది దక్కుతుంది. కాబట్టి ఇంతటి అద్భుతమైనటువంటి రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ముఖ్యంగా శివకేశవులను పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలతో సంతోషంగా హాయిగా ఉంటారు. రేపు చక్కగా ఉదయాన్నే తెల్లవారుజామునే లేచి చన్నీటితో స్నానం అనేది చేసేసి ఇళ్ళ ఒకవేళ మీరు చన్నీళ్లతో స్నానం చేయకపోతే స్త్రీలు గోరువెచ్చటి నీటితోనైనా స్నానం చేయవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదండి. అయితే తెల్లవారుజామున చేయాలన్నమాట. అలా చేసేసి చక్కగా తల స్నానం అనేది చెయ్యాలి. మీరు స్నానం చేసేటటువంటి నీటిలో చిటికెడంత పసుపు కానీ లేదా గంగాజలం కానీ వేసుకొని చక్కగా తల స్నానం చేసేసి మంచిగా ఉతికిన బట్టలు ధరించండి. రేపు మీరు పసుపు బట్టలు, పసుపు రంగులో ఉన్నటువంటి వస్త్రాలు కనుక స్త్రీలు ధరించినట్లయితే మీకు చాలా పుణ్యం అనేది కలుగుతుంది. మీ భర్త సంపాదన అనేది పెరుగుతుంది, మీకు బాగా కలిసి వస్తుంది. పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలుగుతుంది. కాబట్టి చక్కగా తలస్నానం చేసేసి మంచిగా ఉతికిన బట్టలు వేసుకోండి. తర్వాత ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇల్లు తుడిచేటటువంటి నీటిలో కాస్తంత రాళ్ళ ఉప్పు వేసుకొని ఇల్లంతా తుడిచి తర్వాత ఇల్లంతా కూడా కాస్తంత పసుపు నీటిని చిలకరించండి. అలా చేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి జ్యేష్ఠాదేవి బయటకు వెళ్ళిపోతుంది. అలాగే గడపలకు కూడా పసుపు రాసేసి చక్కగా బియ్య పిండితో ఇంటి ముందు ముగ్గులు వేసుకొని, అంటే చాక్ పీస్తో చాలామంది వేస్తూ ఉంటారు, అలా వేయకూడదు. మనకి ముగ్గుతో కానీ లేదా బియ్య పిండితో కానీ ముగ్గులు వేసుకొని పసుపు కుంకుమలు చల్లుకోవాలి. తర్వాత పూజ గదిని కూడా శుభ్రం చేసుకొని చక్కగా శివపార్వతుల యొక్క పటాన్ని చక్కగా గంధము కుంకుమ పుష్పాలతో అలంకరణ చేసుకోవాలి. పూజ గదిలో మీరు అక్షింతలు కూడా సిద్ధం చేసుకోవాలి. పూజ చేసేటప్పుడు ఆడవారు పసుపు రంగు బట్టలు ధరించి చక్కగా కాళ్ళకు కూడా పసుపు రాసుకోండి. అలాగే నుదుటిన కుంకుమ బొట్టు పెట్టుకోండి. చేతులకు మట్టి గాజులు వేసుకోండి. అలా మీరు చేసుకోవటం వలన మీరు చేసేటటువంటి పూజకు మంచి పరిపూర్ణ ఫలితం అనేది కలుగుతుందన్నమాట. గురువారం రోజున అంటే కార్తీక గురువారం కాబట్టి ఇట్లా ఇట్లా పసుపు రంగు బట్టలు వేసుకోవటం వలన మీ జాతకంలో గురుబలం కూడా పుష్కలంగా పెరుగుతుందన్నమాట. ఈ కోటి సోమవారం రోజున శివునికి ప్రీతికరమైనటువంటి పూలతో పూజ చేస్తే మీకు తరతరాలు కూర్చొని తిన్న తరగని సంపద అనేది వస్తుంది. శివునికి ఇష్టమైనటువంటి పూలు వచ్చేటప్పటికి జిల్లేడు పూలు, అలాగే మల్లె పువ్వులు అవ్వచ్చు, జాజి పూలు అవ్వచ్చు, గన్నేరు పువ్వులు, అలాగే పసుపు రంగులో ఉన్నటువంటి చామంతి పువ్వులు, ఇలాంటి ఈ పుష్పాలతో శివయ్యను కనుక మీరు పూజిస్తే ఆ శివయ్య ఎంతో సంతోషించి మీ యొక్క కోరికలను తీరుస్తాడు. ముఖ్యంగా ఈ కోటి సోమవారం రోజున మనం ఇప్పుడు తినకూడని కూరల విషయానికి వచ్చేటప్పటికి రేపు పొట్లకాయ కూరను పొరపాటున కూడా వండటం కానీ తినటం కానీ చేయకూడదు. మీరు పొరపాటున అంటే సాంబారుల్లో అవ్వచ్చు, లేకపోతే పొట్లకాయ ఫ్రైలు, ఇవి ఆరోగ్యానికి మంచివే, కానీ కొన్ని తిథుల్లో మనం ఇలాంటివి వండకూడదు, తినకూడదు అనమాట. కాబట్టి కార్తీక గురువారంతో కూడుకొని వచ్చిన ఈ కోటి సోమవారం రోజున పొట్లకాయ కూరను పొరపాటున వండటం కానీ తినటం కానీ చేయకూడదు. ఇలా తింటే మాత్రం తిన్నప్పుడు ఏమీ ఉండదండి, కానీ తర్వాత మనకు నిద నిదానంగా నిద నిదానంగా రకరకాలుగా దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది అనమాట.
చేతిలో చిల్లి గవ్వ కూడా లేకుండా నరకం అనుభవిస్తారు. చేసే పనుల్లో తేడాలు వస్తే తేడాలు వస్తాయి, ఆరోగ్యంలో తేడాలు వస్తాయి, మానసిక స్థితిలో తేడాలు వస్తాయి. కాబట్టి పొట్లకాయను పొరపాటున వండొద్దు. ఇక తర్వాత గోరు చిక్కుళ్ళు అనమాట. గోరు చిక్కుళ్ళను రేపు పొరపాటున కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కాదు కూడదు అని తింటే మాత్రం దరిద్ర బాధలు పట్టి పీడించే అవకాశం అనేది ఉంటుంది. ఈ గోరు చిక్కుళ్ళు రేపు ఈ గురువారం రోజున ఈ కోటి సోమవారంతో కూడుకొని వస్తుంది కాబట్టి పొరపాటున గోరు చిక్కుళ్లను వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. తింటే మాత్రం ఇక ఆ బాధలు అనేవి మామూలుగా ఉండవండి, నరకం అనుభవించాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. ఇక తర్వాత వచ్చేటప్పటికి సొరకాయ అనమాట. ఈ సొరకాయను కూడా పొరపాటున వండటం కానీ తినటం కానీ చెయ్యకూడదు. పొర సొరకాయను ఏంటంటే ఎక్కువగా సాంబారుల్లో ఇలాంటి జ్యూసుల రూపంలో కూడా సొరకాయలు వాడుతున్నారు వెయిట్ లాస్కి సంబంధించి. కానీ ఈ సొరకాయని మాత్రం రేపు పొరపాటున కూడా వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. తింటే మాత్రం దరిద్రం అనేది పట్టి పీడిస్తుంది. ఇక గుమ్మడికాయ గుమ్మడికాయ ఏంటంటే ఈ మధ్య వెయిట్ లాస్ కోసం జ్యూసుల రూపంలో బూడిద గుమ్మడికాయ జ్యూస్ని చాలా బాగా వాడుతున్నారు అందరూ కూడా. కాబట్టి ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ అయినా సరే రేపు మీరు తాగొద్దు. బూడిద గుమ్మడికాయ మాత్రమే కాదు, అలాగే మనకు తీపి గుమ్మడికాయను కూడా పొరపాటును కూడా ఏ రూపంలో అంటే గుమ్మడికాయ హల్వా అవ్వచ్చు, స్వీట్ అవ్వచ్చు, గుమ్మడి వడియాలు అవ్వచ్చు, ఇట్లా జ్యూసుల రూపంలో అవ్వచ్చు, లేదా సాంబారులో వేసుకోవటం అవ్వచ్చు. ఇట్లా ఏ రూపంలో వండకూడదు, తినకూడదు. తర్వాత చాలామంది కూడా పప్పులో కాలేసేది ఇక్కడే ఈ కోడిగుడ్డును వండి తినేస్తూ ఉంటారు. దీన్ని శాకాహారం అంటారు. ఇది శాకాహారం కాదండి, కోడిగుడ్డు అనేది మాంసాహారము. కాబట్టి కోడిగుడ్డును కూడా రేపు ఈ రో ఈ కోటి సోమవారం రోజున పొరపాటున వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. ఎందుకంటే కోడి పెడితేనే గుడ్డు వస్తుంది కానీ ఇది ఏ చెట్టుకు తెంపుకు రావట్లేదు కదా మనము. కాబట్టి ఈ కోడిగుడ్డును కూడా పొరపాటున వండకూడదు, తినకూడదు. ఇక వీటితో పాటుగా నాన్ వెజ్ అంటే చికెను, మటను, ఫిష్, చేపలు, సీ ఫుడ్స్ అవ్వచ్చు, లేకపోతే రొయ్యలు, ఇక ఏవైనా సరే నాన్ వెజ్ అనేది అసలు ఈ కార్తీక మాసంలోనే ఇంట్లోకి తీసుకొచ్చుకోకూడదు అనమాట. కాబట్టి మీరు ఈ కూరగాయల్లో వచ్చేటప్పటికి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ప్రత్యేకించి ఈ కూరలను రేపు కార్తీక గురువారంతో కూడుకొని వస్తున్న ఈ కోటి సోమవారం రోజున పొరపాటున వండటం కానీ తినటం కానీ చెయ్యవద్దు. కాదు కూడదని తింటే మాత్రం కోరి కోరి కష్టాలను కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుంది. కోటి జన్మల పుణ్యానికి బదులుగా కోటి జన్మల పాపం అనేది ఎదురవుతుందనమాట. ఆ బా ఆ బాధలు అనేవి మనం ఊహించేవి కాదు కాబట్టి ఇవి వండొద్దు, తినొద్దు. ఇక రేపు ఇంట్లో పూజ చేసేటప్పుడు చక్కగా పిండి దీపాలు వెలిగించుకుంటే మీకు చాలా మంచిదన్నమాట. లేదు అంటే మట్టి ప్రమిదల్లోనైనా సరే మీరు దీపారాధన చేసుకోవచ్చు. వీటికేంటంటే ప్రకృతి యొక్క శక్తి కూడా పుష్కలంగా ఉంటుంది. ఇలా చేయటం వలన జన్మ జన్మల పుణ్య ఫలితం అనేది మీకు కలుగుతుందన్నమాట. ఇవి చాలా సింపుల్ అండి. బియ్య పిండి కానీ లేదా గోధుమ పిండితో కానీ చక్కగా ప్రమిదల్లాగా చేసేసి ఐదు ప్రమిదలు ఐదు ఒత్తులు వేసేసి మీ పూజ గదిలో ఉన్నటువంటి శివపార్వతుల యొక్క పటం ఎదురుగా ఈ పిండి దీపాలు వెలిగించాలి. దీంట్లో మీరు ఆవు నెయ్యి కానీ లేదా నువ్వుల నూనె కానీ పోసేసి చక్కగా ఐదు ఒత్తులు వేసి దీపారాధన చేయండి. అలా చేయటం వలన మీకు మంచిగా మీ యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో అవి తప్పకుండా తీరుతాయి. చక్కగా పార్వతీ పరమేశ్వరుల యొక్క పటం ముందల నైవేద్యంగా మీరు అరటి పండ్లను పెట్టవచ్చు, లేదా బెల్లం ముక్కను పెట్టవచ్చు, లేదా పాలతో చేసినటువంటి నైవేద్యాన్నైనా సరే మీరు సమర్పించవచ్చు అన్నమాట. అలాగే రేపు ఈ కోటి సోమవారం రోజున శివ పంచాక్షరి మంత్రం ఉంటుంది. ఆ శివ పంచాక్షరి మంత్రాన్ని ఒక్కసారి చదివితే కోటిసార్లు జపించినటువంటి పుణ్య ఫలితం అనేది కలుగుతుందన్నమాట. చక్కగా శివయ్యకి అలాగ పూజ చేసేసి హారతి ఇచ్చేసి చక్కగా మూడుసార్లు ప్రదక్షిణలు చేసేసి ముందుగా కలుపుకున్నటువంటి అక్షింతలు ఏవైతే ఉంటాయో ఆ అక్షింతలను కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో ఆ శివయ్యకి నమస్కారం చేసి వేసుకోండి. ఇలా చేయటం వలన మీ కష్టాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఇలా ఈ ఇంట్లో పూజ చేసుకొని అలాగే మీ ఇంటి గుమ్మం ముందల కూడా రెండు దీపాలు చక్కగా వెలిగించుకోండి సంధ్యా సమయంలో. అలాగే తులసి కోట ముందు కూడా దీపారాధన చేసుకోవాలి. ఇలా చేయటం వలన మీకు అంటే తులసి కోట దగ్గర దీపాలు వెలిగించడం వల్ల మీకు బాగా కలిసి వస్తుంది. మీకు తులసి కోట దగ్గర ఇంకా ఉసిరి దీపాన్ని వెలిగించినట్లయితే మీకు సంవత్సరం మొత్తం కూడా ఆర్థిక సమస్యలు అనేవి ఏవీ లేకుండా మీ కుటుంబం అంతా కూడా అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో తులుతూగుతారనమాట. ఎందుకంటే ఉసిరి దీపానికి అంత శక్తి అనేది ఉంటుంది. అలాగే మనకి తులసి మొక్క దగ్గర ఏంటంటే చక్కగా మీరు ఈ ఉసిరి దీపం వెలిగించిన తర్వాత పదకొండు సార్లు ప్రదక్షిణలు కూడా చేసుకోండి. అలా చేసుకోవటం వలన మీకున్నటువంటి సకల దోషాలు సకల పాపాలు తొలగిపోయి ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క అనుగ్రహంతో పాటుగా తులసమ్మ యొక్క అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అలాగే మీకు దగ్గరలో శివాలయం గనక ఉంటే చక్కగా మీరు శివాలయానికి వెళ్ళేసేసి మీరు సాయంత్రం ఆ నాలుగు లేదా ఆరు గంటల దగ్గర నుంచి శివాలయానికి వెళ్ళి శివాలయాల్లో చక్కగా దీపాలు అనేవి వెలిగించండి. శివుడుకు చెంబుడు నీటితో అభిషేకం చేసేసి చక్కగా, ఎందుకంటే శివయ్య ఏంటంటే అభిషేక ప్రియుడు కాబట్టి చెంబుడు నీటితో అభిషేకం చేసేసి శివాలయాల్లో దీపాలు వెలిగించండి. ఈ కోటి సోమవారం రోజున ముఖ్యంగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో గనక దీపం వెలిగిస్తే మీకున్నటువంటి పాపాలు పోయి రెట్టింపు పుణ్య ఫలితం అనేది లభిస్తుందన్నమాట. అలాగే ఈ కోటి సోమవారం రోజున పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి మనకు ఈ భూలోకాన సంచరిస్తూ ఉంటాడని చెప్పేసి మనకు శాస్త్రాల్లో చెప్పటం అనేది జరిగింది. కాబట్టి ఈ రోజున చక్కగా శివాలయానికి వెళ్ళేసేసి మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం అనేది మీరు వెలిగించడం వలన ధ్వజస్తంభం దగ్గర చక్కగా ఇలా చేయటం వలన మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, మానసిక సమస్యలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా ఈ రోజున చక్కగా రావి చెట్టును కూడా తాకి నమస్కారం అనేది చేసుకోండి. మీకు కుదిరితే అక్కడ కూడా ఒక ఉసిరి దీపాన్ని వెలిగించే ప్రయత్నం అనేది చెయ్యండి.
ఈ రోజున మీకు ఉపవాసం ఉండే శక్తి ఉంటే మీరు ఉపవాసం చేసే ప్రయత్నం అనేది చేయండి. ఈ కోటి సోమవారం రోజున మీరు ఉపవాసం చేయటం వలన కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది లభిస్తుందని చెప్పి మనకు శాస్త్రాలు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి మీకు ఆరోగ్యం బాగుండి ఉపవాసం ఉండే శక్తి ఉంటే మాత్రం తప్పకుండా ఈ కోటి సోమవారం రోజున ఉపవాసం ఉండే ప్రయత్నం అనేది చేయండి. అలా చేయటం వలన ఆ పార్వతీ పరమేశ్వరుల యొక్క సంపూర్ణ అనుగ్రహం అనేది మీకు కలిగి మీ జాతక దోషాలు, మీ సకల సమస్యలు, అన్ని రకాలమైనటువంటి తెలిసి తెలియక చేసిన కర్మ, వెంటబడుతున్నటువంటి కర్మలు ఇవన్నీ కూడా తొలగిపోతాయన్నమాట. కాబట్టి చక్కగా ఇలా చేసేసేయండి. మీరు చక్కగా శివాలయానికి వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడ మనకి విభూది ఉంటుంది కదండి, ఆ విభూది బొట్టును కూడా మీరు నుదుటిన పెట్టుకోవటం వలన మీకంతా కూడా ఆ శివ యొక్క ఆశీర్వాదం అనేది మొత్తం కూడా ఉంటుంది. మీ జాతక పరంగా ఉన్నటువంటి ఏదన్నా సమస్యలు, దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా నుదుటిన విభూది పెట్టుకోవటం వలన మీ అనారోగ్య సమస్యలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి అన్నమాట. అలాగే చక్కగా ఈరోజు నందిని కూడా తాకండి. నంది చెవుల మధ్యలో నుంచి చక్కగా శివ యొక్క దర్శనం అనేది చేసుకోండి. శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. ఓం నమ శివాయ అనేటటువంటి ఈ మంత్రాన్ని మీరు పదకొండు సార్లు కానీ లేదా ఇరవై ఒక్క సార్లు కానీ లేదా నలభై ఎనిమిది సార్లు కానీ మీరు జపించడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. మీకు మానసిక ప్రశాంతత అనేది కలుగుతుంది. మీ జాతకంలో ఉన్నటువంటి దోషాలు కూడా పూర్తిగా తొలగిపోతాయన్నమాట. అలాగే కార్తీక మాసంలో వనభోజనాలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ కోటి సోమవారం చేసేటటువంటి వనభోజనానికి కోటి రెట్ల పుణ్య ఫలితం అనేది ఉంది అని చెప్పేసి మనకు పండితులు చెప్పటం అనేది జరిగింది. కాబట్టి చక్కగా మనం చెప్పినట్లుగా ఆ శివయ్యకు దీపారాధన చేసేసి మీరు మాత్రం ఈ నియమ నిష్టలతో భక్తి శ్రద్ధలతో ఉంటూ మీరు ఈ కూరలను మాత్రం పొరపాటున వండొద్దు, తినొద్దు. పొద్దున్న లేచిన కానించి హడావుడిగా బాక్సులు భర్త కానీ పిల్లలు కానీ వండి పెట్టి పంపిస్తూ ఉంటారండి. కానీ ఆ పొరపాటు కూడా మీరు చేయకుండా ఉండటం కోసం ఈ వీడియో చెప్పడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ కూరలను వండొద్దు. అలాగే మీరు ఎలా పూజ చేసుకోవాలి, ఎలాంటి నియమాలు ఆచరించాలి, స్నానం చేసే నీటిలో ఏం కలుపుకోవాలి, ఇవన్నీ కూడా చెప్పుకున్నాం కదా. కాబట్టి ఈ వీడియో అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోకి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన మీకులాగా మరి కొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కాబట్టి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అనేటటువంటి బీజ మంత్రాన్ని మీరు చక్కగా రాయటం వలన మీకున్నటువంటి అన్ని రకాల దోషాలు పోతాయి. మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దామండి. సర్వేజనా సుఖినో భవంతు. నమస్కారం.